అటుగా దగ్గర పోయారు మా కమిషనర్లు. అటు కాదు, వార్డు వార్డులు అయిపోయి కొంచెం పంపించేశారు. అర్థం కదా? ఇంకుంటే ఇంకో రెండు వార్డులు ఉన్నాయి. లైట్ అంటే అమ్మా అదంతా నీకు మీకు ఆ రోడ్డు అంతా నార్మల్ అయిపోతుంది. అర్థమైందా? ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ వచ్చే దాంట్లో నీళ్ళు అటు పోతా ఇటు పోతా, ఇది ఎక్కువ ఉందా అది ఎక్కువ ఉందా? నేను పని చేశాను, ఈ బట్టి నేను చెప్తా. తెలిసిందే, విజయవాడ నగరం పక్కనున్న విలేజెస్ ఎలా యాక్చువల్గా నీళ్ళల్లో మునిగిపోయినాయో. అయితే విలేజెస్ కూడా రెక్టిఫై అయిపోయినాయి. ఏదైతే వీళ్ళు జక్కంపూడి అలా ఉంటున్నాయి, అవి కూడా యాక్చువల్గా వాటర్ నుంచి బయటకు వచ్చినాయి. అయితే విజయవాడ నగరంలో ఉన్న ముప్పై రెండు వార్డులలో ఒక మూడు వార్డులు అరవై ఒకటి, అరవై మూడు, అరవై నాలుగు, ఈ మూడు వార్డులలో కూడా కొన్ని వీధుల్లో వాటర్ ఉంది. దానికి అన్ని విధాలా ప్రయత్నిస్తున్నాం. అయితే ఆ వాటర్ ఇప్పుడు కూడా నేను పోయి మొత్తం స్టడీ చేసా, బండ్ రోడ్డు అంతాను చేసిన ఏంటంటే అవతల పొలాల్లో పడ్డ నీరు యాక్చువల్గా వచ్చేస్తుంది. అది దాన్ని కంట్రోల్ చేయాలంటే యాక్చువల్గా ఆ బండ ఏదైతే ఉందో ఆ బండ లోపల నీళ్ళు ఉంది, చాలా పెద్ద బండ అది. అదంతా మొత్తం ఇప్పుడు స్టడీ చేసి వచ్చాను. నైంటీ నైన్ పర్సెంట్ రేపు ఈవినింగ్కి దీన్ని కూడా కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఇది ఒకటి కంట్రోల్ అయిపోతే ఈ అరవై ఒకటి, అరవై మూడు, అరవై నాలుగులో పార్షియల్గా మీ జర్నలిస్ట్ కాలనీలోనే ఉన్నాయి నీళ్ళంతా. ఇది కానీ కంట్రోల్ అయితే మొత్తం ముప్పై రెండు డివిజన్లు పర్ఫెక్ట్ అయినట్టే. పక్కనున్న జక్కంపూడి ఇవి కూడా పూర్తిగా కంట్రోల్కి వచ్చినట్టే. రేపు ఈవినింగ్కి కంట్రోల్ చేయడం జరుగుతుంది.
సార్, నూజివీడు విజయవాడ
ఆ పైపులు వేసేయమని, పైపులు వేసి రోడ్డుని రెక్టిఫై చేసామని ఇవాళ నైట్కే వాళ్ళు పైపులు తెచ్చడానికి ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే అది ఇంకా ఒక వారం రోజులు పడుతుంది ఆ వాటర్ అంతా పోవటానికి. స్టడీ చేసాము, వన్ వీక్ ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదని పెద్ద పైపులు తెచ్చి యాక్చువల్గా దాన్ని క్లోజ్ చేయమని చెప్పారు.
ఇంటింటి సర్వే ఎంతవరకు వచ్చింది?
ఇంటింటి సర్వే దాదాపు రెండు లక్షల రెండు లక్షల రెండు వేలకి అయినట్టుంది. బ్యాలెన్స్ రేపు ఈవినింగ్ అయిపోతుంది కంప్లీట్గా.
ప్రాథమికంగా నష్టం ఏమన్నా?
ఎలా రేపు అది అయిన తర్వాత పూర్తిగా అయితే అర్బన్ ఏరియాలో అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. రూరల్ ఏరియాలో బ్యాలెన్స్ కావాలా. రూరల్ ఏరియాలో రేపు ఈవినింగ్కి పూర్తిగా అయిపోతే ఇమీడియట్గా, అంటే అది కూడా అయిపోయేది. ఇళ్లలో వాళ్ళు లేకుండా తాళాలు వేసుకున్నందువల్ల అటువంటి ఆగుండాయి. ఏదేమైనప్పటికీ రేపు కంప్లీట్ చేసి దీని మీద ఒక అనాలిసిస్ చేసి ముఖ్యమంత్రి దగ్గర పెడతాం. ఆయన దీని యాక్చువల్గా ఫైనలైజ్ చేసి పదిహేడో తేదీ ఆ ప్రాంతంలో రఫ్గా దీన్ని యాక్చువల్గా ఏంటంటే అనౌన్స్ చేసి ఇమీడియట్గా అనౌన్స్ చేసిన వెంటనే ఇమీడియట్గా ఇచ్చేయాలి, వన్ డే టూ డేస్ అని చెప్పారు. ఆ విధంగా చేయడం జరుగుతుంది. ఓకే.